విజయవాడ విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త కల్వరి మార్గం పాల్పృథ్వీ మినిస్ట్రీస్ సారథ్యంలో ప్రతి నెల విజయవాడ మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది ఈ ఆరాధన జరుగు స్థలం మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియం విజయవాడ బెంజ్ సర్కిల్ ఎన్టీఆర్ బొమ్మ దగ్గర పంటకాలవ రోడ్ మే ఏడవ తేదీ ఉదయం పది గంటలకే ఈ తైలాభిషేక ఆరాధన ప్రారంభమవుతుంది రండి ఇప్పటికీ అనేక మంది దేవుని పిల్లలు పాల్గొని అద్భుతమైన కార్యాలు పొందుకున్నారు కుంటివారు నడుస్తున్నారు గుడ్డివారు చూస్తున్నారు గర్భఫలములు లేక బాధపడుతున్న ఎంతోమందిని దేవుడు తాకి గర్భాలు తెరుస్తున్నాడు అనేక చీకటాత్మలతో పీడించబడుతున్నవారు రోగములతో బాధించబడుతున్న వారికి విడుదల కలుగుతుంది ఈ ఆరాధనలో మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా తైలముతో అభిషేకించి ఆశీర్వదించబోతున్నాం రండి మే ఏడవ తేదీ ఉదయం పది గంటలకు యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయ పొరుకందులు తెలియజేస్తున్నాను ప్రి దేవుని ఉదయం లేచి ప్రార్థించి దేవుని స్థుతించారు కదా మరి ఈ మంచి దినం దేవుడు మనకిచ్చారు కదా అందుకే మనం మన దేవుణ్ణి స్థుతించవలసిన వారమైనా ప్రిదేవుని బిడ్లారా ఎలా ఉన్నారు మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి భయంకరమైన శోధన బాధలు అనారోగ్య పరిస్థితులు భయంకరమైన పోరాటాల మధ్యలో అలసిపోతున్నారా నిరాశతో ఉన్నారా ఒక నిస్పృహతో ఒకవేళ కొట్టుమిట్టాడుతున్నారా నా జీవితం ఇంతే నా బ్రతికింతే అని అనుకుంటున్నారా మీరేం భయపడాల్సిన అవసరం లేదండి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు ఆయన మనకు అండగా నిలిచే దేవుడై ఉన్నాడు ఆయన మనకు కీడముగా దుర్గముగా మరి మనకు ఆశ్రయముగా దేవుడు ఉన్నాడు అందుకే వీరి దేవుని బిడ్డారా దిగులు చెందకూడదు మరి ఈ ఉద్యకాలం దేవాది దేవుడు మరి అలసిపోయిన నేతో ఆయన మాట్లాడాలనుకుంటున్నారు ఆయన శ్రేష్టమైన వాక్కుల ద్వారా నేను బలపరచాలనుకుంటూ శ్రేష్టమైన వాగ్దానం మన కొరకు ఇచ్చి ఉన్నారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం గ్రంథము నలభయో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని చదువుకుందామండి సొమ్మ సిల్లిన వారికి బలం ఆయనే శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే ఎంత గొప్ప వాగ్దానం కదా సొమ్మశిలిన వారికి బలాన్నిచ్చే దేవుడు ఆయనే చూడండి శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే ఎంత గొప్ప దేవుడా దేవుని బిడ్లారా ఈ పోరాటం నేను పోరాడలేకపోతున్నా ఈ ఆర్థిక పరమైన ఇబ్బందులను నేను కొట్టుబెట్టాడుతూ రోజు ఈ కుటుంబాన్ని పోషించడానికి ఎంతగానో కష్టపడుతూ నేను అలసిపోయి ఉన్నాను నేను సొమ్మశిల్లిపోయి ఉన్నాను నా వల్ల కావట్లేదండి అని ఒకవేళ బాధపడుతున్నారేమో దేవుని వెళ్ళారా ఒకవేళ మరి రోగాల రోగం చేత రోజు పిడింపబడుతూ ఆ రోగం వలన మరి ఎంతోమంది వైద్యుల చుట్టూ తిరిగి తిరిగి వేసారిపోయి సొమ్మశిలిన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి ఉన్నారేమో అలాగే మీకున్న ప్రతి ఒక్క ప్రతికూలమైన పరిస్థితిని బట్టి మరి అనేక రకాల పోరాటాలను బట్టి అవమానాలను బట్టి నిందలను బట్టి ఎన్నీ తట్టుకోవాలండి ఒకటి కాదు రెండు కాదు అనేక రకాల సమస్యలు ఒకవైపు నిందలు ఒకవైపు బాధలు ఒకవైపు కష్టాలు ఒకవైపు రోగాలు మరి ఈ యొక్క సమస్యలు అన్నిటిలో నేను నిలబడలేకపోతున్నాను నా వల్ల కావట్లేదండి అని ఒకవేళ సమస్యలిపోయిన పరిస్థితుల్లోనికి మీరు వెళ్ళిపోయి ఉన్నారేమో అందుకే యువతి కాలం ప్రభునితో మాట్లాడుతున్నారు ఆయన సొమ్మ సిల్లిపోయిన నీకు ఆయన బలాన్ని చేకూర్చబోతున్నాడు అలాగే శక్తిహీనులుగా మారిపోయి ఉన్నారేమో నా బలం సరిపోదేక ఈ సమస్యను పరిష్కరించుకోవటం నా వల్ల కాదు ఎప్పు తీర్చబో తీర్చడం నా వల్ల కాదు అలాగే ఈ రోగం నుంచి విడుదల పొందుకోవడం నా వల్ల కాదు ఈ కుటుంబాన్ని అస్సలు నేను పోషించలేనండి నా వల్ల కావట్లేదండి అని ఒకవేళ మీ శక్తినంతా కోల్పోయి కృంగిపోయిన స్థితిలో ఉన్నారేమో మీతో దేవుడు మాట్లాడుతున్నారు శక్తిహీనులుగా ఉన్న మీకు దేవాది దేవుడు బలాభివృద్ధి కలుగు చేస్తానని ప్రభు మాట ఇస్తున్నారు వాగ్దానం ఇస్తున్నారు ప్రదేవన్ బిడ్డలారా అంటే నీకున్న ప్రతి ఒక్క ప్రతికూలమైన పరిస్థితులన్నీ కూడా దేవుడు చక్కపరచబోతున్నాడండి అండి బిడ్డ నీకు ఉన్న ఆర్థిక పరమైన ఇబ్బంది నుంచి నీకు విడుదల అనారోగ్య పరిస్థితుల నుంచి విడుదల మరి నిందల నుంచి విడుదల అనేక కష్టాల నుంచి విడుదల అన్ని రకాల సమస్యల పోరాటాల నుంచి మరి నీకు విడుదల కలుగజేస్తున్నాడు దేవాది దేవుడు నీకు మంచి ఆరోగ్యాన్ని కలుగజేసి ఆయన నీకు అండగా నిలబడుతున్నాడండి ఈ పరిస్థితులన్నీ కూడా చక్కపరచబడుతున్నాయి అందుకే మరి కృంగిపోవద్దు ధైర్యం తెచ్చుకోండి ఈ మాటను మీరు మీ హృదయంలోను తీసుకొని ఇసయా నువ్వు నన్ను సొమ్మశెల్ చేయడు తండ్రి సెల్లిపోయిన వీళ్ళు నాకు బలాన్ని ఇస్తూ శక్తిహీనుడుగా నేను మారినప్పుడు నీ బలాభివృద్ధిని నాకు కలుగు చేస్తూ నేను నమ్ముతున్నాను ఇసయని ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి వారి దేవుని యొక్క కృప మీకు తోడుగా ఉండబోతుంది ఎంతమంది ఈ వాగ్దానం మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడను గాక ప్రార్థన చేసుకుందామా పరిశుద్ధురా మహోన్నతురానికి వందనాలు ఎస్సయ్యా ఈ ఉదయ కాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకు వందనాలయ్యా సొమ్మ సిల్లువానికి నువ్వు బలమునిచ్చే దేవుడు అని శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయ గొప్ప దేవుడు అని అయ్యా మీరు మాతో మాట్లాడుతూ వచ్చి ఉన్నారు తండ్రి వందనాలు ఎస్సయ్యా నువ్వు గొప్పవాడివయ్యా అయ్యా నాయన జీవితంలో ఒకవేళ నీ పిల్లలు ప్రభా కష్టాలను బట్టి కన్నీటి పరిస్థితులను బట్టి నిందలను బట్టి వేదలను బట్టి ప్రభా ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి అలిసిపోయిన స్థితిలో సొమ్మశీలిపోయిన స్థితిలో నిబిడలు ఉన్నారేమో తండ్రి వారందరినీ నాయన మీరు బలపరచమని ప్రార్థిస్తున్నామయ్యా శక్తిహీనులుగా ఉన్నారేమో ప్రభు ఎస్ వారి కుటుంబాన్ని నడిపించలేక అయ్యా వారి కుటుంబాన్ని పోషించలేక నాయన వారికున్న ఇబ్బందులను తట్టుకోలేక ఒకవేళ శక్తిహీనులుగా ఉండిపోయి ఉన్నారేమో వారికి నాయన బలాభివృద్ధి కలుగు చేయమని ప్రార్థిస్తున్నామయ్యా అయ్యా ఆర్థికంగా వ్యక్తిగతంగా కుటుంబ పరంగా మానసికంగా ఆత్మికంగా ప్రతి ఒక్కరిని కూడా బలపరచమని ప్రార్థిస్తున్నాం నీలో స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం నాయన ఇంక ఎన్నడూ సొమ్మ పరిస్థితుల పరిస్థితులు వరకు రావడానికి వీళ్ళేదయ్యా నీ బలాన్నిచ్చి నీ శక్తినిచ్చి నీ బిడ్డలు నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి వారి జీవితాల్లోకి నూతన కృప దిగునుగాక నూతన ఆశీర్వాదాల వరపైన గాక అలాగే ఈ దినమంతా ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి విజయవాడ విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త మార్గం మినిస్ట్రీస్ సారథ్యంలో ప్రతి నెల విజయవాడ మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది ఈ ఆరాధన జరుగు స్థలం మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియం విజయవాడ బెజ్ సర్కిల్ ఎన్టీఆర్ బొమ్మ దగ్గర పంటకాలవ రోడ్ మే ఏడవ తేదీ ఉదయం పది గంటలకే ఈ తైలాభిషేక ఆరాధన ప్రారంభమవుతుంది రండి ఇప్పటికీ అనేక మంది దేవుని పిల్లలు పాల్గొని అద్భుతమైన కార్యాలు పొందుకున్నారు కుంటివారు నడుస్తున్నారు బుడ్డివారు చూస్తున్నారు గర్భఫలములు లేక బాధపడుతున్న ఎంతోమందిని దేవుడు తాకి గర్భాలు తెరుస్తున్నాడు అనేక చీకటాత్మలతో పీడించబడుతున్నవారు రోగములతో బాధించబడుతున్న వారికి విడుదల కలుగుతుంది ఈ ఆరాధనలో మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా తైలముతో అభిషేకించి ఆశీర్వదించబోతున్నాం రండి మే ఏడవ తేదీ ఉదయం పది గంటలకు నా ప్రాణము నిన్ను చేరయ్యా